జై శ్రీమన్నారాయణ.
సీతమ్మ రాముడిని బ్రతిలాడుతూ రాముడిని గట్టిగా కౌగిలించుకొని బాగా దుఃఖిస్తోంది. నన్ను కూడా రామా నీతో పాటు అడవికి తీసుకువెళ్ళు అంటూ దుఃఖిస్తూ ఉంటే రాముడు తాం పరిష్వజ్య బాహుభ్యాం బాహువులతోని సీతమ్మని దగ్గరగా తీసుకొని కౌగిలించుకొని సీతమ్మను ఓదారుస్తూ ఉన్నాడు రామచంద్రుడు. సీతా, నేనెవ్వరికీ భయపడను, ఎవరికో భయపడి నిన్ను నేను అడవికి తీసుకువెళ్ళటం లేదు అని అనుకుంటున్నావు కదా, కానే కాదు, నేనెవ్వరికీ భయపడను. నారాయణుడు ఏ రకంగా భయపడడో ఎవ్వరికి కూడా, నేను కూడా ఎవ్వరికి భయపడను సీత. ఇప్పటిదాకా నీకు అడవిలో ఉండటం ఇంత ఇష్టమని నాకు తెలియటం లేదు. నీకు అడవిలో ఉండేటటువంటి కష్టాలు ఎందుకు చెప్పానంటే నువ్వు కష్టపడటము నాకు ఇష్టం లేదు కనుక చెప్పాను. ఇప్పుడు నీ అభిప్రాయం తెలిసింది కనుక రా, నాతో రా. నువ్వెక్కడ ఉంటే నాకు అక్కడే స్వర్గము, నువ్వు లేనటువంటిది నాకు స్వర్గము కాదు సీత. అన్నీ సిద్ధం చేసుకో, నీ దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా దాన ధర్మాది కార్యక్రమాలు చెయ్యి, బ్రాహ్మణులకు దక్షిణలివ్వు, అన్నార్తులకు భోజనాలు పెట్టు, నీ దగ్గర ఉన్న వస్తువులన్నీ ఇచ్చేసేయి సీత అని అనగానే సీతమ్మ సంతోషంగా తన దగ్గర ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వజ్రాలు, బంగారము, అన్ని వస్తువులన్నీ కూడా దానం చేయటం మొదలుపెట్టింది సీతమ్మ. సీతమ్మ రాముడిని బ్రతిలాడినంతసేపు ఆ ప్రక్కనే లక్ష్మణుడు చూస్తూ ఉన్నాడు. ఇక లక్ష్మణుడు అనుకుంటూ ఉన్నాడు, సీతమ్మనే ఇంతగా రాముడిని బ్రతిలాడాల్సి వచ్చిందంటే ఇక నన్ను అసలే తీసుకొని వెళ్ళడేమో అనేటటువంటి భయముతోని లక్ష్మణుడు దుఃఖాన్ని భరించలేక ఇంకేమీ అనలేక ఒక్కసారిగా వెళ్ళి సీతమ్మ ప్రక్కనే ఉన్నటువంటి రామచంద్రుడి పాదాలు గట్టిగా పట్టుకొని, రామా నదేవలోకాక్రమణం నా అమరత్వం అహం వృణే, రామా నీ సేవ లేనటువంటి పరమపదము నాకు అవసరము లేదు. అన్నా రామా, నీ సేవ లేనటువంటి ఆత్మసాక్షాత్కారపు ఆనందము నాకు అవసరము లేదు. అన్నా రామా, నీ సేవ లేనటువంటి మూడు లోకాల ఆధిపత్యము కూడా నాకు అవసరం లేదన్నా, నన్ను తీసుకొని వెళ్ళవా అంటూ విలపించటం మొదలుపెట్టాడు లక్ష్మణుడు.
రామచంద్రుడు చెబుతూ ఉన్నాడు, లక్ష్మణ నువ్వు ఉండాలి, ఇక్కడే ఉండాలి అని అన్నా లక్ష్మణుడు మాట, రాముడి మాట పట్టించుకోకుండా నన్నెందుకు వద్దంటున్నావు, చెప్పు, కారణం చెప్పు, నేనేమైనా తప్పు చేశానా అంటూ రాముడిని పరిపరి విధాలుగా లక్ష్మణుడు బ్రతిలాడుతూ ఉంటే రాముడంటూ ఉన్నాడు, లక్ష్మణ నువ్వు నాకు ప్రాణ సమానుడివి లక్ష్మణ, నువ్వు కూడా నాతో వస్తే అమ్మ కౌసల్యమ్మని సుమిత్రమ్మని ఎవరు చూసుకుంటారు లక్ష్మణ? నాన్నగారు చూస్తేనేమో కైకమ్మ వశమైపోయాడు, ఇంకా సుమిత్రమ్మకి కౌసల్యమ్మకి ఎవరున్నారు ఇక్కడ? నువ్వు కూడా నాతో వస్తే ఎట్లా, ఇక్కడే ఉండి అమ్మలను చూసుకో నువ్వు అంటూ రామచంద్రుడు పాపం బాధపడుతూ లక్ష్మణుడికి చెబుతూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.